సార్ నమస్తే సార్, మాది reddygudem mandal naguluru గ్రామం అండి.
మీ పేరండి?
నా పేరు కట్టా jamalaya అండి.
ఏం జరిగిందండి?
మాకు మా గ్రామంలో వచ్చేసి 90 సెంట్లు ఉందండి. మా నాన్నగారు మా తాతగారి పేరు మీద ఉన్నది. అది మా అన్నయ్య, నేను, మా తమ్ముడు, మేము మా నాన్నకి ముగ్గురు అన్నదమ్ములండి. మా అన్నయ్యకి ఉండా ఊర్లో పిల్లనిచ్చినటువంటి మట్టుకో రుషారావు ఆ భూమి మీద కన్నేసి మా నాన్నకి మందు పోపిచ్చేసి సోయి లేకుండా చేసి ఆ భూమి ఆ 90 సెంట్లు రాపిచ్చేసారండి. మా పిల్లకి రాపిచ్చేసారు, పిల్లకు ఉండాలనే ఉద్దేశం. అది అప్పటి నుంచి మేము పోరాడుతూనే ఉన్నాం.
అమ్మా మీ పేరు చెప్పండి.
ముల్లంగి rahelu అండి, కల్టూరు అండి.
ఏ ఊరండి మీది? ఓకే, ఏం జరిగిందండి?
నేను మా మేనమామ చూస్తాకని వచ్చానండి.
ఉమ్,
సరే పొద్దుగుతుంది వెళ్ళిపోవాలని మా తమ్ముడు ఇంటికి వెళ్తే ఇంటికాడ లేడు, చేలో ఉండడని చెప్పింది మా మరదలు.
ఉమ్,
సరే చెప్పి వెళ్దామని మా తమ్ముడి దగ్గరికి వెళ్ళానండి. అక్కడ గొడవ జరుగుతుంది. గొడవ జరుగుతుంటే ఏంటి గొడవ అని నేను అక్కడ నుంచి ఉన్నానండి తాట దగ్గర. మళ్ళీ మొత్తం కలిసి నా మీద కలబడ్డారండి. రుషారావు అన్నోడు వచ్చి చెమ్మ పెట్టి కొట్టాడండి.
ఉమ్,
దావిది రాజుగాడు కడుపు మీద అన్నాడండి.
ఉమ్, ఉమ్,
కంపలో పడిపోయా. ఈ ఊరు వస్తే నన్ను చంపేస్తాను అంటున్నారండి.
ఉమ్.
పుట్టింటికి వస్తే నన్ను చంపేస్తాను అంటున్నారు.
కలటూరు,
naguluru
naguluru
naguluru, naguluru.
వస్తే నన్ను చంపేస్తాను అంటున్నారు.
ఆ, ఆ. అదేలేమ్మా.
మరి నన్ను అట్ట ఉరికిచ్చి కొట్టారండి. నేను వచ్చి సంవత్సరం పైన అవుతుంది ఊరు.
మరి అక్కడ లోకల్లో ఎవరు పెద్ద మనుషులు ఎవరు కలెక్ట్ చేసుకుని చెప్పట్లేదా?
ఏ ఊరు చెప్పట్లేదండి.
ఆ విషయాలు సంబంధించిన ఫ్యామిలీ వాళ్ళ కుటుంబ సభ్యులు కొంతమంది.
ఉమ్.
రుషారావు కొడుకు కత్తేది కర్రేది నరుకుతానని వాళ్ళు కాలుతో దాన్ని చేతితో కొట్టి కూడా కత్తులు ఎత్తుకులాడుతున్నారండి, నన్ను చంపేస్తానని.
ఇప్పుడు మరి ఈ సంఘటనకు సంబంధించి మరి పోలీసులకు సమాచారం ఇచ్చారా? ఉమ్.